భారతదేశంలో అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న కార్ల తయారీ సంస్థలలో మారుతి సుజుకి ఒకటి. ఇప్పుడు ఈ బ్రాండ్ తన అభిమానుల అంచనాలను మరింత పెంచుతూ ఏకంగా ఐదు కొత్త కార్లను రెడీ చేస్తుంది. రాబోయే సంవత్సరంలో మారుతి మార్కెట్లోకి eWX నుంచి ఫ్రాంక్స్ హైబ్రిడ్ వరకు కొత్త కాంపాక్ట్ వాహనాలను తీసుకురావడానికి సిద్ధమవుతుంది. ఈ కొత్త మోడల్స్ అద్భుతమైన ఫీచర్స్, పెర్ఫార్మెన్స్, మైలేజ్ తో భారతీయ కార్ల మార్కెట్లోని ఇతర బ్రాండ్లకు గట్టి పోటీ ఇవ్వనున్నాయి. మారుతి సుజుకి తయారు చేసిన ఈ ఐదు కొత్త కార్ల ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ జాబితాలో మొదటిది మారుతి eWX. తక్కువ ధరలో ఒక చిన్న ఎలక్ట్రిక్ హ్యాచ్ బ్యాక్ ను కొనుగోలు చేయాలని ఎదురుచూస్తున్న వారికి రాబోయే మారుతి సుజుకి eWX ఒక మంచి ఆప్షన్ అవుతుంది. చిన్న ఎలక్ట్రిక్ వాహనాలను ఇష్టపడే వారి కోసం మారుతి కొత్త KEV platform పై దీనిని స్పెషల్ గా డెవలప్ చేశారు. సిటీలో రోజు ప్రయాణించడానికి రూపొందించిన మారుతి సుజుకి eWX పూర్తిగా విద్యుత్తుతో నడుస్తుంది. అధికారిక వివరాలు ఇంకా ప్రకటించినప్పటికీ eWX ఒక్కసారి పూర్తిగా ఛార్జ్ చేస్తే సుమారు 230 కిలోమీటర్ల వరకు నడుస్తుందని నివేదికలు చెబుతున్నాయి. విడుదలైన తర్వాత eWX భారతదేశంలో అత్యంత అందుబాటు ధరలో లభించే ఎలక్ట్రిక్ కారుగా మారుతుందని సమాచారం. కొత్త మారుతి బలెనో ప్రీమియం హ్యాచ్ బ్యాక్ విభాగంలో తమ స్థానాన్ని మరింత పటిష్టం చేసుకోవాలనే లక్ష్యంతో దేశంలోనే అతిపెద్ద వాహన తయారీ సంస్థ 2027లో తమ కొత్త బలెనోను విడుదల చేయనుంది. మెరుగైన డిజైన్, సరికొత్త ఇంటీరియర్, సేఫ్టీ ఫీచర్స్ తో అద్భుతమైన మార్పులతో ఈ ప్రీమియం హ్యాచ్ బ్యాక్ మార్కెట్లోకి వస్తుంది. కొత్త బలెనో ప్రస్తుత 1.2 లీటర్ పెట్రోల్ ఇంజిన్ తోనే కొనసాగుతుందని భావిస్తున్నారు. దీనికి 5 స్పీడ్ మాన్యువల్ లేదా AMT automatic gear box జత చేయబడి ఉంటుంది. ఇది సుమారు 22 నుంచి 23 కిలోమీటర్ల మైలేజ్ ని అందిస్తుంది. కాబట్టి కొత్త మారుతి సుజుకి బలెనో చాలా మంది ఎదురు చూస్తున్న మోడల్. కాంపాక్ట్ ఎంపీవీ YBD అనే సీక్రెట్ కోడ్ నేమ్ తో వస్తున్న కాంపాక్ట్ ఎంపీవీ వచ్చే ఏడాదిలోనే మార్కెట్లోకి వస్తుందని భావిస్తున్నారు. ఇది మూడు వరుసల సీట్లు కలిగిన ఫ్యామిలీ వెహికల్ గా తీసుకొస్తున్నారు. కాబట్టి పెద్ద కుటుంబాలకు కూడా తక్కువ ధరలో సొంతం చేసుకోవడానికి ఇది మంచి కారు అవుతుంది. సుమారు 82 bph power, 113 NM torque ను ఉత్పత్తి చేసే 1.2 litre Z series petrol engine తయారు తమ రాబోయే ఎంపీవీలో అందిస్తామని భావిస్తున్నారు. ఈ ఇంజిన్ కు 5 స్పీడ్ మాన్యువల్ లేదా CVT automatic gear box జత చేయబడి ఉంటుంది. సిటీలో హైవేల మీద ప్రయాణాలకు అనువైన ఇంధన సామర్థ్యం, పనితీరును ఈ కొత్త కారు అందించగలదు. మైక్రో ఎస్యూవీ 2026 చివరిలో లేదా 2027 ప్రారంభంలో భారతదేశంలో విడుదల కాబోయే మారుతి సుజుకి మైక్రో ఎస్యూవీ సంచలనం సృష్టిస్తుందని అంచనా. టాటా పంచ్, హ్యుందాయ్ ఎక్స్టర్ వంటి కార్లతో పోటీ పడడానికి సిద్ధమవుతున్న ఈ micro SUV 1.2 litre 3 cylinder Z series petrol engine తో పాటు మైల్డ్ హైబ్రిడ్ టెక్నాలజీతో వస్తుందని భావిస్తున్నారు. ఫ్రాంక్స్ హైబ్రిడ్ మారుతి సుజుకి పురోగతిలో ఫ్రాంక్స్ హైబ్రిడ్ ఒక ముఖ్యమైన అడుగు అవుతుంది. 2026 మధ్యలో భారతదేశంలో విడుదల కాబోయే ఈ చిన్న hybrid car 1.2 litre Z series petrol engine ను 48V mild hybrid system తో కలిపి 35 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఇంధన సామర్థ్యాన్ని అందిస్తుందని అంచనా.